తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారంపై దర్యాప్తు కీలక దశకు చేరుకుంది. కల్తీ నెయ్యి వివాదంలో రెండవ దశ ఛార్జిషీట్కు సిట్ అధికారులు సిద్ధమయ్యారు. రెండవ దశలో సూత్రధారులపై అధికారులు ఫోకస్ పెట్టారు. గత YCP హయాంలో పాలక వర్గానికి సంబంధించిన సభ్యులు, TDP లో ప్రధాన అధికారులపై ఇప్పటికే సిట్ ఒక ఫైల్ సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. ఇంతకీ YCP హయాంలో పాలక వర్గంలో ఆ సభ్యులెవరు? వెనక్కి పంపిన నెయ్యిని రీటెండర్లు ఇచ్చి నెయ్యి కొనుగోలు చేసిన ఆ ప్రధాన అధికారి ఎవరు? దీనిపై విచారణ కొనసాగుతోంది. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
రైట్, తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ నెయ్యి వివాదానికి సంబంధించి మరో కీలక పరిణామం చోటు చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే శ్రీవారి లడ్డు కల్తీ నెయ్యికి సంబంధించి ఇప్పటికే సిట్టు దర్యాప్తు వేగం పెంచిన పరిస్థితి అయితే ఉంది. అంటే మొదటి దశలో చూసుకున్నట్లయితే ఇప్పటికే 6 మందిని అరెస్ట్ చేశారు. ముఖ్యంగా ఏదైతే దాంట్లో పాత్రధారులని అయితే ఇప్పటికే అరెస్ట్ చేసి వారిపై కేసులు నమోదు చేసిన పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఈసారి రెండవ దశ ఛార్జ్ షీటు దాఖలు చేయనుంది సిట్టు. దానికి సంబంధించి మరో 2 రోజులు, అంటే కేవలం 2 రోజుల వ్యవధిలోనే ఈ ఛార్జ్షీటు ఏదైతే సిబిఐ అధికారులు ఏదైతే ఛార్జ్షీట్ వేయనున్న నేపథ్యంలో ఇప్పటికే ఆ సూత్రధారులు ఎవరు అంటే దీనికి ప్రధానంగా సూత్రధారులు ఎవరు అనే దానిపై ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గత YCP ప్రభుత్వం హయాంలో టీటీడీ చైర్మన్లుగా ఉన్నప్పుడు, అంటే టీటీడీ బోర్డు సభ్యులుగా ఉన్నవారు కావచ్చు, మరోవైపు టీటీడీ ఉన్నతాధికారి అంటే అప్పట్లో టీటీడీలో పనిచేసినటువంటి ఒక ఉన్నతాధికారి కూడా ఇందులో భాగమైనట్లయితే తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా ఆయనపై ఛార్జ్షీట్ వేయనట్లు తెలుస్తుంది. మరోవైపు చూసుకున్నట్లయితే శ్రీవారి లడ్డూలో వాడేటువంటి ఏదైతే కిస్మిస్ కావచ్చు, మరోవైపు జీడిపప్పు, ఏలకులకు సంబంధించి దానికి సంబంధించి కూడా గతంలో ఏదైతే ల్యాబ్లో చెకింగ్ కొన్ని సూపర్ మార్కెట్లలో నుంచి తెచ్చి అక్కడ మాత్రమే వాళ్ళు పూర్తిగా వెరిఫికేషన్ చేసి నాణ్యమైనవి మాత్రమే చూపించి, మరోవైపు కొన్ని ప్రాంతాలు వేరే ప్రాంతాల నుంచి తెప్పించినటువంటి ముడి సరుకుల్ని ఏదైతే దీంట్లో కలిపినట్టయితే తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా సిట్టు దర్యాప్తులో తేలిన పరిస్థితి అయితే ఉంది. అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ సూత్రధారులు ఎవరు అంటే ప్రధానంగా ఇప్పటికే YCP నాయకుల్లో గుండెల్లో గుబులు పుట్టిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరి పేరు వస్తుంది, ఎందుకంటే ఇప్పటికే స్థానిక నాయకులు అంటే ఏదైతే స్థానిక జిల్లా నాయకుల పేర్లు కూడా ఇక్కడ వినిపిస్తున్న పరిస్థితి అయితే నేపథ్యంలో ఇప్పటికే YCP నాయకుల్లో చాలా గుబులే పుట్టిస్తున్న పరిస్థితి అయితే కనబడుతోంది. ఎందుకంటే గత YCP ప్రభుత్వ హయాంలో టీటీడీలో జరిగినటువంటి అవినీతికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆ కల్తీ నెయ్యికి సంబంధించి ప్రధానంగా ఇప్పటికే వైష్ణవి డైరీ కావచ్చు, ఏఆర్ డైరీ, బోలేబాబా డైరీలకి సంబంధించినటువంటి డైరెక్టర్లు, సీఈఓల్ని ఇప్పటికే ఏదైతే సిట్ అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేయబోతుంది, ఎవరిని అరెస్ట్ చూపించబోతుంది, ముఖ్యంగా ఎవరిపై కేసులు పెట్టబోతుందని ప్రధానంగా వస్తున్నటువంటి కథనాలు ఒక ఒక ప్రచారం అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా మరో 2 రోజుల్లో, కేవలం 2 రోజుల వ్యవధిలోనే ఈ ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేయనున్నారు. ముఖ్యంగా గత YCP ప్రభుత్వం సంబంధించినటువంటి కీలక వ్యక్తులు, ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి టీటీడీ చైర్మన్ పైనే ప్రధానంగా మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. ఆ నేపథ్యంలో గత టీటీడీ చైర్మన్ ఏదైతే వైవి సుబ్బారెడ్డి పేరు రాబోతుందా, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి పేరు రాబోతుందా అంటే ప్రధానంగా సభ్యులు ఎవరు అనేది ప్రధానంగా చర్చకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు టీటీడీలో ఉన్నతాధికారిగా పనిచేసినటువంటి వ్యక్తి, అంటే గతంలో ఏదైతే నెయ్యి సరిగా లేదు అంటే నెయ్యి కల్తీ జరిగిందని చెప్పేసి ఆ నెయ్యిని వెనక్కి పంపించిన తర్వాత మళ్ళీ రీటెండర్లు పిలిచి మళ్ళీ ఆ నెయ్యిని కొనుగోలు చేసినటువంటి అధికారి ఎవరు, ఆ రీటెండర్ ఇచ్చినటువంటి అధికారి ఎవరు అనే దానిపై ప్రధానంగా సిట్ అయితే దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి 2 రోజుల్లో ప్రధానంగా దీనిపై ఛార్జ్షీటు నెలకొన్న నేపథ్యంలో దీనికి సంబంధించి సిట్ ఏ విధంగా దూకుడు పెంచుతుంది అనే దానిపై వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. కెమెరామెన్ రామకృష్ణతో సునీల్, Prime9 News, Tirupati నుండి.